హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, రేపటి నుంచి వాహనదారులకు బిగ్ షాకింగ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎన్హెచ్ఏఐ టోల్ ప్లాజాల వద్ద టోల్ రుసుములు ఈరోజు అర్ధరాత్రి అంటే జూన్ 3వ తేదీ నుంచి పెరగనున్నాయి. ఏటా ఏప్రిల్ 1వ తేదీన టోల్ రుసుములు ధరలు పెంచుతుండగా, ఈసారి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పెంపును వాయిదా వేయాలని ఎన్నికల సంఘం ఈసీఐ ఆదేశించింది. ఈ నేపథ్యంలో చివరి విడత పోలింగు జూన్ 1వ తేదీన ముగియడంతో టోల్ ధరల పెంపునకు అనుమతినిస్తూ ఎన్హెచ్ఏఐ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ రుసుముల పెంపు సగటు 5% వరకు ఉంటుందని పేర్కొంది. పెంచిన ధరలు 2025 మార్చి 31వ తేదీ వరకు అమల్లో ఉంటాయని వెల్లడించింది. కార్లు, జీపులు, వ్యాన్లకు ఒకవైపు ప్రయాణానికి 5, ఇరువైపులా కలిపి 10. ఇక తేలికపాటి వాణిజ్య వాహనాలు ఒకవైపు ప్రయాణానికి 10, ఇరువైపులా కలిపి 20. ఇక బస్సులు, ట్రక్కులకు ఒకవైపు అయితే ప్రయాణానికి 25 రూపాయలు, ఇరువైపులా కలిపి 35 రూపాయలు. ఇక భారీ రవాణా వాహనాలకు ఒకవైపు అయితే ప్రయాణానికి 35 రూపాయలు, ఇరువైపులా కలిపి 50 వరకు పెంచారు. ఇక స్థానికుల నెలవారీ పాస్ కూడా 330 నుంచి 340 రూపాయలకు పెంచనున్నట్లు సమాచారం. చూశారు కంటే మొత్తం మీదుగా రేపటి నుంచి 3వ తారీఖు నుంచి అయితే టోల్ ప్లాజాల ఛార్జీలు అయితే భారీగా పెంచుతున్నారు. అయితే పెంచిన ఛార్జీలు రేపటి నుంచి అయితే అమల్లో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.